Hi friends, my channel Venkatarao vlogs. Friends, మనం ఎంతమందికి ఎన్ని పనులు చెప్పినా వాళ్ళు చేయరు, చేయలేరు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక ఎస్టిమేట్తో పోతానే ఉంటారు. పని చేద్దామని ఉంటుంది, చెయ్యరు, కుదరదు వాళ్ళకి. వాళ్ళకి బోల్డు పనులు ఉంటాయి. ఏదో మన వీడియో అలా చూసి స్కిప్ చేసేసుకుని ఇలాంటి యూట్యూబ్ ఛానల్ ఎన్నో చూస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అందులో ఏదో లక్కుగా ఉంది దాన్ని చూస్తారు అంతే తప్ప వాళ్ళు కనీసం చేద్దాం మనం ఏదన్నా ఫాలో అవుదాని ఎవరికి ఉండదు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఏదో ఉంటుంది, ఏదేదో చేసేసుకుంటా ఉంటారు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. ఏదైనా కొంతమందికి పెట్టుబడి ఉంటుంది, కొంతమందికి పెట్టుబడి ఉండదు. ఏదైనా వ్యాపారం చేయాలంటే టెక్నికల్గా ఉండాలి, అది బుర్ర ఉండాలి, బుర్ర ఉన్నవాడే చేయగలడు, మామూలు వాళ్ళు ఎవరు చేయలేరు. అది మట్టికి నిజం. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఏదైనా సరే మట్టికి సరే, ఎవరైనా సరే తెలివి గల వాళ్ళు ఎవరైతే సరే వాళ్ళు వ్యాపారం చేస్తారు. మూడు నాలుగు రోజులు చేసి వ్యాపారం తీసేసిన వాళ్ళు, నాలుగు రోజులు చేసి నెల రోజులు చేసి ఎత్తేసిన వాళ్ళు కూడా నేను చూసా. నేను తిరిగే ఏరియాలో ఎన్నెన్ని షాపులు ఎత్తేసారో నాకు తెలుసు, నేను చూసా. నేను ఎట్టాగే స్టాండర్డ్గా ఉన్నా, ఎందుకంటే నాకు బుర్ర ఉంది కాబట్టి, అంటే నాకు కొంచెం తెలివి ఉంది కాబట్టి. అది మీకు ఏదన్నా ఉంటే మీరు ఉపయోగించుకుని ఏదైనా చిన్న వ్యాపారం, ఏ వ్యాపారం అన్నా చేసుకోవచ్చు. అర్థం చేసుకోండి. ఎందుకంటే ప పదిసారి వ్యాపారం చేయి వ్యాపారం చేయంటే మీకు బోర్ కొట్టేస్తుంది. మీ మనసులో ఏముందో చేసేసుకోండి అంతే. ఏదైనా తెలివిగా చేసుకుని ముందుకు వెళ్ళిపోయేవాడితే బాగుంటుంది. ఆ మనం ఏంటంటే ఏదో అంటారు చూడు, ఇప్పుడు ఒక వ్యాపారం చేసాం, ఆ వ్యాపారం చేసాం ఏదో నష్టం వచ్చిందనుకో, ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేసుకోవాలో కూడా తెలిసి ఉండాలి. అంతేగాని ఒకసారి వ్యాపారం నష్టం వచ్చేసిన తర్వాత చేతులు ఎత్తేస్తే తర్వాత గోల్మాల్ అప్పులు అన్నీ అయిపోతాయి. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు? మరి ఎంతమంది వ్యాపారం చేసి ఎంతమంది, కొంతమంది సరుకు తెచ్చేసుకుంటారు, కుప్పగా పోసుకుంటారు, ఎటు తిరిగి ఏమమ్మాలో వాళ్ళకి తెలియదు, తలనొప్పి, చెప్పింది వినరు. వాళ్ళు వెళ్ళాల్సిన ఫాలోయింగ్ వాళ్ళు వెళ్ళిపోతారు. పక్కన వాడు చెప్తాడు, ఆడు చెప్తాడు, వీడు చెప్తాడు, నలుగురు బేరగాడు చెప్తే ఆ మాట వింటారు. అసలు ఈ బేరగాడు సరిగ్గా చేస్తున్నాడో లేదు వీళ్ళకి తెలియదు, వీడు ఏం చేస్తున్నాడో తెలియదు, ఈ సరుకు తీసుకెళ్ళి వీడు ఏం పోతున్నాడో తెలుసు, ఏం అమ్ముతాడో తెలియదు కదా. మరి మీలో ఎంతమంది వ్యాపారాలు చేసి సక్సెస్ అయ్యారో నాకు కామెంట్ పెడతారా? మీ ఏ ఊరైనా సరే మీ ఊరు పేరుతో సహా పెట్టి కామెంట్ పెట్టి నాకు కామెంట్ పెట్టి నేను సక్సెస్ అయ్యానని చెప్పి ఎవరైనా నాకు చెప్పండి. నేను ఒక పర్ఫెక్ట్గా చక్కగా చదువుకొని వ్యాపారం చేసుకొని నేను పర్ఫెక్ట్ దారిలో వెళ్తున్నాను అని ఎవరైనా ఉంటే వాళ్ళ ఊరు పేరు, ఆ మనిషి పేరుతో సహా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు వ్యాపారం ఎలా చేస్తున్నారు? మీరు తెలివి గలవారా, అతి తెలివి గలవారా? ఇప్పుడు మీరు ఇచ్చే కామెంట్ అనేది తెలిసిపోతుంది. ఓకేనా? సరే ఫ్రెండ్స్, మరి అలాగా మనోళ్ళు చాలామంది చేస్తున్నారు, కొంతమంది దెబ్బలు తింటున్నారు, సరుకు పోస్తున్నారు, విజయవాడ వస్తున్నారు, సరుకు తీసుకెళ్తున్నారు, అన్నయ్య అంటున్నారు, కొంతమంది తమ్ముడు అంటున్నారు, కొంతమంది బాబాయ్ అంటున్నారు. మనం వాళ్ళని కొంతమందిని గ్యాదర్ చేసి వాళ్ళని కూడా మనం కాల్ చేసి మాట్లాడుతున్నాం. అంటే అది అందరికీ ఉండదులేండి, నేను అందరికీ ఇవ్వను, పర్సనల్ నెంబర్ వాడిది, వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి ఏదో చేస్తున్నారు. Okay right. మరి మీరు ఈ ఎండాకాలం వస్తుంది కాబట్టి మంచిగా వ్యాపారం చేసుకోవచ్చు, ఏ వ్యాపారం అయినా చేసుకోవచ్చు. ఆలోచించండి, మీరు ఏం చేద్దాం అనుకుంటారో చెప్పండి. ఎందుకంటే ఈరోజు నేను చేసిన వ్యాపారంలో ఒక గంటలో ఓన్లీ వన్ అవర్, మీరు నమ్మితే నమ్మండి, ఇంట్లో నుంచి ఏడున్నరకు బయటికి వెళ్ళాను శనివారం పూట. నేను వెళ్ళి సరుకంతా సదిరేసుకునేప్పటికి ఎనిమిదిన్నర అయింది. ఒక్క బోని కూడా పడలా, రెండు సందులు పెట్టా, ఒక్క బోని కూడా పడలా, పది రూపాయలు కూడా కొన్నవాళ్ళు లేరు. కనీసం ఒక సందు నుంచి లాస్ట్ రెండో సందు తిరుగుతుంటుంటే ఒక ఆమె పిలిచి ఒక ఇరవై రూపాయలు కొనింది. పర్లా, హ్యాపీ. నేను భయపడను, ఎందుకంటే నా వ్యాపారం నాకు తెలుసు. నేను ఎక్కడ అమ్మాలి, ఎక్కడ ఎక్కడ అమ్మితే డబ్బులు వస్తాయో నాకు తెలుసు, ఏ ఏ సందులోకి వెళ్తే డబ్బులు వస్తాయో కూడా నాకు బాగా తెలుసు, ఎందుకంటే బాగా అనుభవం కాబట్టి. సరే, అయితే నేను చేసింది ఈ రోజు ఏంటంటే గంటే గంట. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, గంటే గంట. నేను ఆల్రెడీ సరుకు కూడా తెచ్చేసుకున్నాను, అయిపోయింది. అది పొద్దున మాటలు చెప్తున్నాను, ఇది సాయంకాలం వీడియో చేస్తున్నాను ఐదింటికి ఇప్పుడు. నేను ఏంటంటే గంటలో అంటే ఎనిమిదిన్నరకి స్టార్ట్ చేశాను. ఈ సందు నుంచి ఈ సందు తిరిగి వచ్చేప్పటికి నాకేం బేరం పడలేదని చెప్పాను కదా, ఇరవై రూపాయలు బోనీ అయింది. ఓకే, అక్కడ పై సందు ఏదేదో టెంట్ వేసిందని చెప్తే ఆ టెంట్ ఏంటో నాకు అర్థం కాక మరి పక్క సందులో నుంచి వెళ్ళి నా సందు ఏదైతే వెళ్ళాలో ఆ సందులోకి వెళ్ళాను. నా సందులో అక్కడ తొంభై రూపాయలు పడింది స్టార్టింగ్, అది నాకు కొంచెం పర్వాలా. అక్కడి నుంచి ఆ సందులో ఇంకా రూపాయి పడలా. మళ్ళీ రెండో సందుకి వెళ్ళా, అక్కడ చిల్లర చిల్లర మల్లరగా రెండు వందలు పడిపోయినాయి. ఓకేనా? ఇలాగ నేను తొమ్మిదిన్నరకి నేను టైం చూసుకొని, కరెక్ట్గా టైం చూసుకొని నేను బయలుదేరి, నా లెక్క ఒకటి ఉంటుంది, చివరికి వెళ్ళేపటికి నాకు మినిమం ఎనిమిది వందలు తొమ్మిది వందలు ప్రాఫిట్ రావాలి. సారీ సారీ అసలు రావాలి, తొమ్మిది వందలు అమ్మకం కావాలి, ప్రాఫిట్ కాదు, తప్పు కనుకోబాకండి, అమ్మకం కావాలి. మరి నేను ఆ చివరికి వెళ్ళేపటికి ఎనిమిది వందలు అమ్మకం అంటే మళ్ళీ ఇంకో రెండు లైన్ తిరిగానంటే నేను ఎంత తెచ్చుకోవాలంటే నాకు తెలుసు, అది నేను తెచ్చేసుకుంటాను. కానీ ఆ చివరికి వెళ్ళేపాటికి ఆ చివరి సందు కూడా వెళ్ళాల, ఆ ఎంట్రన్స్లోనే చక్కగా ఒక దగ్గర పడిపోయింది వ్యాపారం. ఐదు ఆరు వందలు చక్కగా పడిపోయినాయి, ఇది రెండు మూడు వందలు పడినాయి. ఇంకొంచెం లైన్ ఇలా తిరిగేపాటికి మళ్ళీ ఆపారు, ఫినిష్. ఒక గంటలో నేను వెయ్యి రూపాయలు అసలు అమ్మా. అమ్మకం, లాభం కాదు, అర్థం చేసుకోండి, అమ్మకం, కంగారు పడద్దు, ఇందులో ప్రాఫిట్ అనమాట, అర్థం చేసుకోండి. ఓకేనా? మరి ఇంకొంచెం ముందుకొచ్చి ఇంకొంచెం వ్యాపారం చేసుకొని ఈ రోజు నా ప్రాఫిట్ సెవెన్ ఫిఫ్టీ అంటే ఏడు వందల యాభై రూపాయలు సంపాదించుకున్నాను. నేను నేను గట్టిగా చేసింది ఒక గంటన్నర, అంటే గంటన్నర అంతే, ఒక గంటన్నర చేసా. మొత్తం కట్టుకునేపటికి టైం పట్టింది, ఎందుకంటే నా దగ్గర ఎక్కువ వస్తువు పెడతాను, అంటే ఎంత పెట్టుకోవాలో అంతే పెట్టుకుంటాను, ఏది స్పీడ్గా వెళ్తుందో నాకు తెలుసు, ఎలా సదురుకోవాలో తెలుసు, ఆ వస్తువు ఎలా సదురుకుంటే ఆ మనిషికి ఎలా డిస్ప్లే కనబడిద్దో తెలుసు. ఈ వస్తువు అడిగితే ఇలా ఏ వస్తువు అడుగుతారో మనం తడబడకుండా గబుక్కుని వెళ్ళి మన చెయ్యి ఆ కవర్లోకి వెళ్ళిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్? అంత అనుభవం ఉంది కాబట్టి నేను గంట గంటన్నరలో, ఆ గంటలో ఒక వెయ్యి, ఆ హాఫ్లో వన్ సెట్ ఇంకోసారి పడిపోయింది. అక్కడ ఒక మూడు వందలు చెప్పా కదా, ఇక్కడ ఒక ఎనిమిది వందలు చెప్పా కదా, ఆ ఇంకో రెండు సందులో ఫస్ట్ సందులో లాస్ట్ సందుకి వెళ్ళి ఇంకో సందుకి వెళ్ళాలి, కానీ అక్కడ నాకు అమౌంట్ వచ్చేసిందిగా, ఆగిపోయా చాలు. లెక్కేసుకుంటే ఒక పద్నాలుగు వందల యాభై రూపాయలు పప్పు చిల్లర పడిపోయింది. పప్పు చిల్లర అంటే నేను సపరేట్గా డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో పడేసి అది ముట్టుకోను.
ఫ్రెండ్స్, అలాగా నేను ఈరోజు సెవెన్ ఫిఫ్టీ ప్రాఫిట్ తెచ్చేసుకున్నాను. గంట గంటన్నర గంటన్నరలో గంటన్నరలో తెచ్చేసుకున్నాను. ఆ, కట్టుకునే పాటికి కొంచెం లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేపాటికి. ట్రాఫిక్ ఏం లేదు, ఫ్రీగానే ఇంటికి వచ్చాను. అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత ఆ, వస్తా వస్తా కందిపప్పు తెమ్మంటే కందిపప్పు తెచ్చుకున్నాను. ఈరోజు శనివారం కాబట్టి పప్పు చేశారు, కొంచెం అయ్యో మంచి ఫుడ్ ఇచ్చారు. చక్కగా తినేసి హ్యాపీగా కొనుక్కొని మార్కెట్ వెళ్ళాను. మార్కెట్లో మటుకు తొమ్మిది వందలే కొనుగోలు చేశాను. నాకు ఒక వంద రూపాయలు వేరుగా అవసరం వస్తే వాడుకున్నాను. మొత్తం వంద రూపాయలు తీసేస్తే ఐదు వందలు ఇంట్లో తీసేసండి, ఆరు వందలు ఇచ్చండి, తొమ్మిది వందలు సరికేసుకున్నా. ఓకే, నాకు ఈరోజు హ్యాపీ. మరి అలాగే మీరు ఎవరైనా ఆ స్పీడ్గా వ్యాపారం చేయగలుగుతున్నారా? చేస్తే నాకు కామెంట్ పెట్టండి. మరి మీ సరుకు ఎలా చదువుకుంటున్నారో ఏంటో నాకైతే తెలియదు. ఏమనంటే కామెంట్ పెట్టండి. నేను ఒక పర్ఫెక్ట్గా ఒక లెక్క ప్రకారం చేసుకుంటున్నానంటే చేసుకోండి. ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. Okay, thank you, bye.